కానాగంతలు చేపలు ఫ్రై చేశానండి. ఇవి సముద్రంలో దొరికే చేపలు అనమాట. వీటి గురించి కోనసీమ వైపు ఉన్న వాళ్ళకైతే పూర్తిగా తెలుస్తుంది. చాలా రుచిగా ఉంటాయండి. వీటిని పులుసు చేసుకోవచ్చు, అలాగే ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఈ ఫ్రై చేయడానికి మసాలా ఏ విధంగా చేయాలనేది కంప్లీట్గా చూపించానండి. అలాగే దీని కాంబినేషన్ ఏంటంటే పప్పుచారు అనమాట. పప్పుచారు కానీ సాంబార్ కానీ ఏదైనా చేసుకోవచ్చు. నేనైతే పప్పుచారు చేశానండి. పప్పుచారు ఏ విధంగా పెట్టాలి, అలాగే ఈ ఫ్రై ఏ విధంగా చేయాలనేది కంప్లీట్గా చూసేయండి. ఇంకెందుకు మరి లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఏమా ఎక్కడున్నావు?
ఇక్కడ ఉన్నానండి, వస్తున్నాను.
రా రా తొందరగా రా.
ఏంటండి?
మార్కెట్లో నుంచి మంచి చేపలు తెచ్చాను.
చేపలు తెచ్చేసారా? అబ్బో, ఏం చేపలు?
ఏం చేపలో చూడు. కానాకంతలు.
ఓకే,
ఫ్రై చేయాలి ఇప్పుడు. అవి ఫ్రై చేసి పప్పుచారు పెట్టాలి.
అబ్బో ఆల్రెడీ నేను వంట చేసేద్దామని అనుకుంటున్నాను.
మరి
నేను మీరు బయటికి వెళ్ళి చేపలు తీసుకొచ్చారు ఇప్పుడు. సరే
మరి చేపలు కన్వీనియంట్గా వచ్చాయి కాబట్టి తీసుకొచ్చాను అంతే.
అదే సరే రండి చూద్దాం రండి.
చూడబోయ్ ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి చేపలు.
అవునండి నిజమే, చాలా బాగున్నాయి.
శంకు కూడా ఎర్రగా ఉన్నది, తీసి చూడు నీకు డౌట్ వస్తే. చూసావా?
అవును బాగున్నాయి సముద్రం చేపలు ఇవి.
ఫ్రెష్. సముద్ర చేపలే బాగుంటాయి మరి. సముద్ర చేపలు ఎంతో కొంత కొంత పొల్యూషన్ తక్కువ ఉంటుంది. వీటిని చెరువులో పెంచరు, సముద్రంలో సహజంగా పెరిగినాయి. మంచి మంచిగా ఫ్రై చేయవాయి, పప్పుసారు పెట్టవాయి, సూపర్గా ఉంటుంది కాంబినేషన్ ఇవాళ.
సరే అలాగే. సరే, మీరు అంత ఇష్టంగా తెచ్చుకున్నారు కదా, మరి మీరు చెప్పినట్టే చేస్తానులేండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఇదిగోండి, మీకు ప్రత్యేకించి చెప్పవసరం లేదు, చక్కగా మా వారు కానాగత్తెల చేపలు తీసుకొచ్చారు. ఇప్పుడు వీటిని ఫ్రై చేసి పప్పుచారు చేయాలంట.
కేజీ చేపలు
కేజీ చేపలు ఇవన్నీ ఫ్రై చేసేనండి, లేకపోతే సగం ఫ్రై చేసి సగం కూర చేయాలా?
ఏ వద్దు, అన్నీ ఫ్రై చేసేయి.
అన్నీ ఫ్రై చేసేనా? అబ్బో మంచి హుషారుగా ఉన్నారు ఈవేళ మా వారు.
మరి
పాపం చాలా ఇంట్రెస్ట్గా తెచ్చుకున్నారండి. మరి ఇంట్రెస్ట్గా తెచ్చుకున్నప్పుడు వాళ్ళకి ఇష్టమైనట్టే చేసి పెట్టాలి. ఇప్పుడు నేను వీటిని ఫ్రై చేయాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ ఇవి క్లీన్ చేసేయాలి. క్లీన్ చేసి ఏ విధంగా ఫ్రై చేసుకోవాలనేది చూపిస్తానండి. అలాగే పప్పుచారు కూడా చూపిస్తాను. ఓకేనండి.
పప్పుసారు మహత్తరంగా ఉండాలి, రెండు మహత్తరంగా ఉండాలి.
సరే, మహత్తరంగానే ఉంటాయి. సరే, ఇంతకుముందు నేను కానాగంతలు కూర ఒకటి వీడియో చేసి పెట్టానండి. అప్పుడే ఇలా దగ్గరికి 1 ఇయర్ అయిపోతుంది. అది కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా బాగా వచ్చినాయి వ్యూస్. ఇప్పుడు అది మీరు చూడాలి అని అనుకుంటే కనుక అది కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది కూడా వాచ్ చేద్దరు. కానీ అదేమో కూర చేశాను, ఇవేమో ఫ్రై అనమాట. ఓకేనండి, ఏ విధంగా ఫ్రై చేయాలని చూపిస్తాను. ఈ కానాగంతల ఫ్రైకి చాలా బాగుంటాయి. దీంట్లో ముళ్ళు తక్కువ ఉంటాయి, అలాగే ఇది ఇందులో మాంసం ఎక్కువ ఉంటుంది అనమాట. ముళ్ళు తక్కువ, మాంసం ఎక్కువ ఉంటుంది.
ఒకే ముళ్ళు ఉంటుంది,
ఒకటే ముళ్ళు ఉంటుంది.
అందుకనే ఫ్రైకి బాగుంటుంది.
చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, పులుసు ఉండదు. కొంచెం లైట్గా కొంచెం కళ్ళుప్పు వేసేసి రుద్దేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ నేను ఇంతకు ముందు చేయటం కూడా చూపించాను కాబట్టి ఇప్పుడు ఇంకా చేయటం చూపించను, మామూలు క్లీన్ చేస్తున్నారు చూపిస్తాను. ఓకేనండి. ఇదిగోండి, చిన్న కుక్కర్ తీసుకున్నాను. ఇందులో ఒక చిన్న గ్లాస్ తోటి కందిపప్పు వేస్తున్నానండి. ఈ కందిపప్పుతో పాటు ఇదిగోండి మాసూర్ ఢాల్ కూడా వేసుకుని చేసుకున్నాం అనుకోండి, పప్పుచారు చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇది ఎర్రపప్పు అని అంటారు, అలాగే మాసూర్ ఢాల్ అని కూడా అంటారండి. ఈ పప్పు కూడా ఈ గ్లాస్ తోటి వేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు పప్పులు కలిపి శుభ్రంగా కడిగేసి ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాం అనుకోండి, తొందరగా ఉడికిపోద్ది. ఇదిగోండి, పప్పు కడిగేసిన తర్వాత ఒక పెద్ద గ్లాస్ తోటి గ్లాస్ నీళ్ళు పోయాలి. ఇప్పుడు ఈ పప్పులో 2 పచ్చిమిరపకాయలు ఇలాగ సగానికి కట్ చేసి వేసుకోవాలండి. అలాగే ఒక ఉల్లిపాయ పెద్దగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. అలాగే ఒక టమాటా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం. ఇప్పుడు ఇందులో పొట్టు తీసేసి 5-6 వెల్లుల్లి రేకలు వేసుకున్నాం అనుకోండి, పప్పుచారు చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇదిగోండి, అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ లేదంటే 4 విజిల్స్ వస్తే పప్పు కరెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఇది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చేపలు మ్యారినేట్ చేద్దామండి. ఇదిగోండి, చేపలు క్లీన్ చేసాను. క్లీన్ చేసిన తర్వాత ఈ వైపునే ఆ వైపునే రెండేసి ఘాట్లు పెట్టానండి. ఇలా పెట్టడం వల్ల మసాలా లోపలికి వెళ్ళి చేపలు చప్పగా లేకోకుండా ఉంటాయండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని ఒక ప్లేట్ తీసుకుని ఈ ప్లేట్లో మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్టు, అంటే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసానండి. అలాగే స్పూనున్నర కారం వేసుకోవాలండి. కారం మీ ఇష్టానికి తగినట్టుగా వేసుకోవచ్చు. నేను స్పూనున్నర వేసాను. అలాగే ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నిమ్మకాయ చెక్క పూర్తిగా ఇలా పిండేయాలండి. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం తరిగిన కొత్తిమీర వేసుకుని బాగా కలిపేయాలి.
ఇలా కలిపేసిన తర్వాత ఈ చేపలకు బాగా పట్టించేయాలండి. ఇక్కడ ఘాట్లు పెట్టాం కదా, ఘాట్లలోకి కూడా ఈ మసాలా వెళ్ళేటట్టు, లోపలికి కూడా వెళ్ళేటట్టు చక్కగా మ్యారినేట్ చేసేయాలన్నమాట. అప్పుడే మనకి చేప చప్పగా లేకోకుండా టేస్ట్గా ఉంటుంది. అన్నీ ఇదే విధంగా మ్యారినేట్ చేసేయాలండి. చేసేసిన తర్వాత కొంచెం మసాలా మిగులుతుంది కదా, ఈ మసాలా కూడా పైన ఈ చేపల మీద ఇలా అప్లై చేసేయాలన్నమాట. వీటిని చిన్న సైజు ట్యూనా చేపలను కూడా అంటారండి. సముద్రంలోనే దొరుకుతాయి ఇవి, రుచిగా ఉంటాయన్నమాట. శీతాకాలంలో అయితే బాగా ఎక్కువగా దొరుకుతాయి. ఇలా మ్యారినేట్ చేసిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. ఒక పావు గంట తర్వాత ప్యాన్ పెట్టాను. ప్యాన్ వేడైన తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు శుభ్రం కడిగేసి ఆరిన తర్వాత వేసుకోవాలి, లేకపోతే ఎక్కువ చిటపటమని అంటదనమాట. ఇలా కొంచెం వేగిన తర్వాత ఈ చేపల్ని ఈ ప్యాన్ మీద ఎన్ని చేపలు అయితే పడతాయో అన్నీ పెట్టేయాలండి. 3 చేపలు పట్టినాయి. 3 పెట్టేసిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద చక్కగా వేగనివ్వాలి. ఈ లోపల మనం కుక్కర్ విజిల్ వచ్చేసిందండి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత నేను మూత తీసేసాను. ఇదిగో చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఇందులో ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసాం కదా, వెల్లుల్లి కూడా చాలా మెత్తగా ఉడికిపోయినాయండి. వెల్లుల్లిపాయలు వేయడం వల్ల రుచిగాను ఉంటుంది. అలాగే వెల్లుల్లిపాయలు మనకి హెల్త్కి కూడా చాలా హెల్ప్ చేస్తాయండి. ఇప్పుడు పప్పు గుత్తు తీసుకుని చక్కగా మెత్తగా రుబ్బేయాలన్నమాట. మనం చేసేది పప్పుచారు కాబట్టి పప్పు బాగా మెత్తగా ఉండాలి, వాటర్లో కలిసిపోవాలంట పప్పు. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకుని ఇలా గుజ్జు తీసేసి వేసేసానండి. పులుపు మీకు తగినట్టుగా వేసుకోవచ్చు, సమానంగా వేసుకోవాలండి, ఎక్కువ తక్కువలు కాకోకుండాను పప్పుచారుకి. అప్పుడే పప్పుచారు టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు నీళ్ళు కూడా పోయాలండి. మనకి ఎంతవరకు పలచగా కావాలి పప్పుచారు, లేకపోతే చిక్కగా కావాలా అనేది తెలుస్తుంది కదా, దాన్ని బట్టి వాటర్ వేసుకోవాలన్నమాట. నేను కొంచెం పలచగాను కాకుండా అలాగే చిక్కగాను కాకోకుండా మీడియంగా ఉంచుతున్నానండి. ఎందుకంటే కాంబినేషన్ ఫిష్ ఫ్రై కాబట్టి మరీ పలచగాను ఉంటే బాగోదు. ఈ విధంగా చేసిన తర్వాత స్టవ్ మీద పెట్టేశానండి. ఇప్పుడు మరుగుతూ ఉండగా కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా పప్పుచారుకి బాగుంటుంది అనమాట. బాగా మరగనివ్వాలండి పప్పుచారు. ఎంత బాగా మరిగితే అంత రుచిగా ఉంటుందన్నమాట. ఈ లోపల మనం చేపలు ఎంతవరకు వచ్చినాయో చూద్దామండి. చూడండి, ఒకవైపు చక్కగా వేగిపోయినాయి కదా, ఈ రెండో వైపుకి ఇలా టర్న్ చేసుకోవాలి. బాగా ఎక్కువగా మాడిపోయే వరకు ఉంచకూడదండి. ఓ మాదిరిగా ఉడికిపోయిన తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలన్నమాట. వేగిపోతాయి చక్కగా, ఎందుకంటే కరివేపాకు మీద కదండి మనం పెట్టాము ఈ చేపల్ని. మాడిపోకుండా నిదానంగా చక్కగా ఉడుకుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. కరివేపాకు ఫ్లేవర్ అంతా ఈ చేపలకు పట్టుకుని రుచిగా కూడా ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ తిరగేసిన తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు వేగిన తర్వాత ఇదిగో చూడండి చక్కగా వేగిపోయినాయి. వీటిని తీసేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి.
మళ్ళీ తిరిగి అదే విధంగా ఇంకో 3 చేపలు వేసేసానండి. ఈ లోపల పప్పుచారు కూడా చక్కగా మరిగిపోతుంది. చూసారు కదా, ఇలా పొంగాలన్నమాట పప్పుచారు. ఇలాగా ఇంచుమించు ఒక 7 నుంచి 8 మినిట్స్ వరకు చక్కగా మరిగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇప్పుడు తిరగమాత వేసుకోవడానికి చిన్న పాత్ర పెట్టాను. పాత్ర వేడైన తర్వాత 2-3 గరిటెలు ఆయిల్ వేసి అందులో 7-8 వెల్లుల్లి రేకలు కచ్చేపచ్చగా దంచి వేసి బాగా వేగనివ్వాలండి. అవి వేగిన తర్వాత కొంచెం ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత మనం ఈ పప్పుచారులో తిరగమాత వేసేసుకోవాలి. ఇంగువ మాత్రం కంపల్సరీ వేసుకుంటే బాగుంటుంది. అంతేనండి, గుమగుమలాడే పప్పుచారు రెడీ అయిపోయింది. అలాగే ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఓకే, ఫస్ట్ ఒక వాయి వేయడం చూపించాను కదండి, రెండో వాయి కూడా సేమ్ అదే విధంగా చేసేసాను. ఇంకెందుకు లేటు, టేస్ట్ చూసేద్దాం పదండి.
తొందరగా వడ్డించవా, ఇందాక ఎప్పుడు తిందామని గుమగుమలు ఆడిపోతుంది.
వడ్డించేస్తా. ఇదిగోండి కానగంతలు ఫ్రై చేసే విధానం చూసారు కదండి, చాలా బాగా కుదిరింది. ఇది చేపలు చూడండి, చక్కగా కరివేపాకు మీద వేసి ఫ్రై చేశాను కదా, కరివేపాకు ఫ్లేవర్ కూడా చక్కగా ఈ చేపలకు పట్టుకుంటుంది అనమాట, మంచి రుచినిస్తాయి. ఓకేనండి, ఈయనకి బాగా ఆకలి అయిపోతుందంట.
చాలా బాగుంది ఫ్రై, స్మెల్ గుమగుమలాడిపోతుంది.
తింటే ఇంకెంత బాగుంటుందో చూడండి మరి. ఇదిగోండి మీకు కానాగంతల ఫ్రై. 2 చేపలు చాలంటారా, ఇంకా పెట్టమంటారా?
చాలు చాలు, రెండు చేపలు చాలు, మీకు వద్దండి. వైట్ రైస్
వైట్ రైసే చేశాను. వైట్ రైస్లోకి అయితేనే ఈ ఫిష్ ఫ్రై పప్పుచారు బాగుంటుంది. ఇప్పుడు మీరు ఫస్ట్ ఫిష్ తినాలండి. ఫిష్ తిన్న తర్వాత అప్పుడు పప్పుచారు వేస్తాను.
ఫిష్ ఎప్పుడు తిందామా అని చూస్తున్నాను నేను.
చాలా బాగా ఉడుకుతుంది అనమాట. చక్కగా కరివేపాకు మీద పెట్టి వేస్తాం కదా, ఫ్రై చేస్తాం కదా,
చాలా బాగా ఉడికింది.
అవును. ఈయన చాలా ఇష్టంగా తెచ్చుకున్నారండి వేళ చేపలు.
సూపర్, చాలా బాగుంది.
బాగుందా?
ముళ్ళు కూడా ఒకటే ఉంటుంది కాబట్టి చాలా బాగుంది.
తినండి. అవును, పొట్ట దగ్గర ఉంటాయి ఈ ముళ్ళు, అంతే.
వద్దే
కొంచెం ఒక్క ముళ్ళే ఉంటుంది, పొట్ట దగ్గర మాత్రం ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా తీసుకుంటే సరిపోతుంది.
చూసావా,
ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి.
అన్నీ సరిపోయి చాలా కరెక్ట్గా ఉడికింది.
మనమైతే చేసేటప్పుడు
అద్భుత.
చాలా బాగుంది.
ఇంతకుముందు మనం వీడియో చేసాం కదండి, పులుసు కూర చేశాను. ఈ కానగంతలు పులుసు పెట్టుకుంటారండి ఎక్కువగాను. ఆ పులుసు కూర చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానులేండి, చూద్దరు కానీ. దానికి కూడా చాలా బాగా వ్యూస్ వచ్చినాయండి. ఒకసారి చూద్దరు కానీ మీరు కూడా. ఏమండి పప్పుచారు అయినా? అబ్బో ఉట్టి చేప తింటున్నారు పాపం.
ఉట్టి చేప తిని ఒక చేప ఉట్టి చేప తినేస్తాను నేను.
తినండి తినండి. తినండి. చేప చేసుకునే విధానంలో ఉంటుంది ఆ రుచి అనేది, అక్కడే వస్తుంది అనమాట. నిదానంగా మీడియం ఫ్లేమ్ మీద వేగించాలి.
చాలా బాగుంది.
<laughs> బాగుందా?
అదిరింది, చాలా బాగా చేశారు.
ఉప్పు ఏమి ఎక్కువ అవ్వలేదు కదండి?
ఉప్పు ఎక్కువైతే నేను చెప్తాను కదా, సరిపోయింది.
<laughs> ఓకే.
అదే మనం పులుసు పెట్టుకుంటే ఎక్కువ తినలేము.
ఎక్కువ తినలేము. ఫ్రై అయితే ఇప్పుడు ఈ ఫ్రై ఉన్నదంటే అయిపోతుంది. అదే పులుసు పెట్టుకున్నాం అనుకోండి, ఆ పులుసు ఒక ముక్క వేసుకుని, అంటే ఒక చేప వేసుకుని తినేస్తే సరిపోతుంది.
చాలా బ్రహ్మాండంగా ఉడికింది. చాలా బాగుంది.
<laughs> తినండి. నిమ్మకాయ పిండుకోండి,
నిమ్మకాయ పిండుకుంటే ఇంకో రకమైన టేస్ట్ వస్తుంది, మంచిగా ఉంటుంది.
టేస్ట్ వస్తుంది. అవును.
చాలా బాగుంది. చక్కగా చేసావు పట్టు రావడానికి, నువ్వు చేయడానికి
<laughs>
బాగా సరిపోయింది.
మీరు కొంచెం ఒక 10 నిమిషాలు పావు గంట లేట్గా వస్తే నేను వేరే కూర చేయడానికి రెడీగా ఉన్నాను.
బాగుంది.
లేకపోతే ఫోన్ అన్నా చేసి చెప్పాలి కదండి, చేపలు తీసుకొస్తున్నాను ఏం ప్రిపేర్ చేయకు అని చెప్పాలి.
సర్ప్రైజ్గా తెచ్చాను నేను.
సర్ప్రైజ్గా తెచ్చారు.
చూసారా, ఒకే ముళ్ళు ఉంటుంది దీనికి మధ్యనే.
<laughs>
అయింది దీని పని. ఇప్పుడు కొంచెం పప్పుచారు వేసుకుని అప్పుడు దానికి కూడా ఎలా ఉన్నదో చెప్తాను.
పప్పుచారుకు కూడా న్యాయం చేయించాలి కదా మరి.
మరి
చూడండి, పప్పుచారు టేస్ట్ చూసి చెప్పండి,
చాలా బాగుంది.
బాగుందా? ఉప్పు పులుపు నేను చాలా జాగ్రత్తగా వేస్తానండి, ఎందుకంటే.
ఒకదాని మించి ఒకటి ఉంది ఇవాళ.
Okay, thank you.
చాలా బాగా చేసావు, thank you very much.
ఇప్పుడు చేప నంచుకోండి.
మనం ఆడవాళ్ళు వంట చేస్తే మెచ్చుకోవాలండి, బాగున్నప్పుడు మెచ్చుకోవాలి. లేదంటే ఎలా చెప్పాలంటే, మొన్న చేసినప్పుడు కంటే ఇప్పుడు అంత బాగోలేదు అనాలి, అదే చాలా బాగుంది అనాలి. బాగాలేదు ఇప్పుడు అనకూడదు.
అప్పుడు వాళ్ళు మళ్ళీ ఇంకోసారి మనం తెచ్చినప్పుడు సరిగ్గా చేయరు, వాళ్ళు డిస్కరేజ్ అవుతారు.
కోపం వస్తుంది. డిస్కరేజ్ అవుతారు.
అది అందుకని ఈ టెక్నిక్ ఉపయోగిస్తే బాగుంటుంది.
అవును. ఈయన కూడా అలాగే అంటారులేండి, అందుకని చెప్తున్నారు మీకు. అంటే ఇప్పుడు మీద మొన్న చేసింది చాలా బాగుంది అని అంటారు, లేదంటే అబ్బా మొన్న చేసిన దాని మీదట ఇప్పుడు ఇంకా బాగుంది అని అంటారు అనమాట. అంతేగాని ఏంటి ఇలా చేసావు అసలు బాగాలేదు అన్న మాట మాత్రం అనరు. డిస్కరేజ్ అవుతామండి నిజంగానే, ఎందుకంటే చాలా కష్టపడి చేస్తాము. చక్కగా అందరూ
చేపను చేసి వేపి ఇవన్నీ అక్కడ దగ్గు వచ్చేస్తూ ఉంటాయి, తుమ్ములు వచ్చేస్తూ ఉంటాయి వంటగదిలో.
మరి ఫిష్ ఫ్రై చేసేటప్పుడు అసలు నిజంగా చాలా ఘాటు వచ్చేస్తుంది అనమాట. అది పొగ వచ్చేస్తుంది, తుమ్ములు వచ్చేస్తాయి, చాలా గందరగోళంగా ఉంటుంది కిచెన్ అయితే. ఫిష్ ఫ్రై చేసేటప్పుడు తినేటప్పుడు చాలా బాగుంటుంది కానండి, ఫ్రై చేసేటప్పుడు మాత్రం అబ్బో చూడక్కర్లేదు, ఇంటిల పాదికి తుమ్ములు వస్తాయి.
బాగుందా? కొంచెం పప్పుచారు, కొంచెం పప్పుచారు.
ఇంట్లో అందరూ తినటానికే కదండి మనం కష్టపడి చేసేది. మనం జాగ్రత్తగానే చేస్తాం మ్యాక్సిమం. ఎప్పుడన్నా ఒక్కొక్కసారి ఏదన్నా ఎక్కువ తక్కువలైనా కొంచెం మగవాళ్ళు కూడా అడ్జస్ట్ అయిపోవాలి.
చాలు చాలు చాలు.
ఓకే అండి, ఫిష్ ఫ్రై అయితే చాలా బాగా కుదిరింది, పప్పుచారు కూడా చాలా బాగుందంట. మరి అంతేనండి, ఇంకా ఫిష్ వేస్తాను మీకు.
నేను తింటానే ఉంటున్నాను. వద్దు ఇంకొద్దులే చాలు.
మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye. తీసి.